ఫ్రెండ్స్, ఇవాళ అయితే మన ఇంట్లో అయితే గోరుచిక్కుడుకాయ మాట. గోరుచిక్కుడుకాయ అయితే కొంచెం మంచిగా కొంచెం కొంచెం ఉడకబెట్టేసుకున్నా. ఇలా నేనైతే కొంచెం వాటర్ వేసి కోడిగుడ్డు మాట. గోరుచిక్కుడుకాయ కోడిగుడ్డు ఎలా చేద్దాం అనేది చూద్దాం ఫ్రెండ్. మనమైతే నేనైతే మూడు కోడిగుడ్డు తీసేసుకున్నా. గోరుచిక్కుడుకాయ అయితే కొంచెం ఉడికించుకున్నా. ఇలా మనము కట్ చేసేసుకొని ఇలా ఉడికిచ్చా అనమాట. ఇప్పుడు గోరుచిక్కుడుకాయను కోడిగుడ్డు ఫ్రై ఎలా చేద్దాం అన్నది చూద్దాం ఫ్రెండ్. మనమైతే ఇచ్చేసాను. ఒక గిన్నె పెట్టేసుకుందాం మనము. ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసేసుకుందాం మనము. పచ్చిమిరపకాయ వేసేసుకుందాం మనము. కరివేపాకు, ఉల్లిగడ్డ, జీలకర్ర, పేస్ట్ వేసేసుకుందాం. ఇప్పుడు గోరుచిక్కుడుకాయ మనం కొంచెం ఉడికించుకున్నాము. ఇప్పుడు ఈ గోరుచిక్కుడుకాయ కూడా నీళ్ళు లేకుండా వేసేసుకుందాం మనము. ఇది కూడా మంచి ఫ్రై లాగా చేసేసుకుందాం మనము. పసుపు, ఇలా మంచి ఫ్రై లాగా చేసేసుకోవాలి మనము.
మంచిగా ఇలా ఫ్రై అయిపోతుంది మనకి. చూసారా, మంచి ఫ్రై అయింది మనకి, ఆయిల్ అంతా తేలుతుంది. ఇప్పుడు మనము కొంచెం కారం వేసేసుకుందాం అండి. సరిపోము కారం వేసేసుకుందాం. ఉప్పు ఆల్రెడీ మనము గోరుచిక్కుడుకాయలో కొంచెం ఉప్పు వేసి ఉడకబెట్టాము. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసేసుకుందాం మనము. ఫ్రై అయింది మనకి. ఇప్పుడు మనము కోడిగుడ్డు కూడా కొట్టేసుకుందాం. కొట్టి దీంట్లో వేసేసుకుందాం. చూసారా, మంచిగా ఆయిల్ అంతా తేలింది మనకి, పొడి పొడిగా వచ్చింది అన్నమాట మనకి. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని కోడిగుడ్డు ఒక గిన్నెలోకి వేసేసుకొని ఇలా వేసేసుకుందాం మనము. సిమ్లో పెట్టేసుకుందాం మనము. ఇలా వేసేసుకుందాం మనము కోడిగుడ్డు అయితే. ఇలా మనం సిమ్లోనే పెట్టేసుకోవాలి మనము. మూత పెట్టేసుకుందాం, మంచిగా ఉడుకుతుంది అన్నమాట. సిమ్లో పెట్టేసుకోవాలి. మూత చూద్దాం. చూసారా, మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు మనము ఇలా తిప్పేసుకుందాము. కోడిగుడ్డు ఇలా తిప్పేసుకున్నాము. ఇలా తిప్పేసుకుందాం. ఇలా అయితే పిల్లలు కూడా మనకి ఇష్టంగా తింటారన్నమాట. ఇలా చేస్తే కానీ కోడిచిక్కుడుకాయ కోడిగుడ్డు ఫ్రై. కొంచెం మసాలా, గరం మసాలా, కొత్తిమీర, చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసి అలా చేసేసుకుంటే మనకు సరే గోరుచిక్కుడుకాయ కోడిగుడ్డు ఫ్రై మాట చాలా బాగుంటుందండి మనకి. గోరుచిక్కుడుకాయ తినని వాళ్ళైతే ఇలా పిల్లలకి ఇష్టంగా కోడిగుడ్డు వేసి చేస్తే పిల్లలు ఇష్టంగా తింటారన్నమాట. వేసుకుందామండి కొంచెం ఎండి కొబ్బరి పొడి మంచిగా కలిపేసుకుందాం. అయిపోయిందండి మనకి. ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాం మనము. గిన్నెలో స్టవ్ బంద్ చేసేద్దామండి. ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాం మనము. రెడీ అయిపోయింది గోరుచిక్కుడుకాయ కోడిగుడ్డు ఫ్రై మాట రెడీ అయిపోయింది.
కోడిగుడ్డు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మనకైతే వేడి వేడి రైస్కి అయితే తింటే కానీ చాలా చాలా బాగుంటుంది. మనం కూడా చేసుకోవాలనిపిస్తుంది. కంపల్సరీ చేసుకోండి ఫ్రెండ్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఫ్రెండ్.